బీజేపీలో ఒక సాధారణ కార్యకర్తను కూడా ముఖ్యమంత్రిని చేయగలిగిన ఆ రకమైన మెకానిజం ఉందని, ఆ రకమైన అంటే ఆ పార్టీ వైఖరి, ఆ పార్టీ సిద్ధాంతం అట్లా నడుచుకుంటుందని, ఆ విధంగా పార్టీని మోల్డ్ చేసుకుందని, కానీ కాంగ్రెస్లో ఇటువంటి పరిస్థితి లేనట్లుగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు, కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సభ్యుడు, మాజీ ముఖ్యమంత్రి దిగ్విజయ్ సింగ్ అన్నాడు. ఆయన ట్వీట్ చేశాడు. సరిగ్గా ఎప్పుడు ట్వీట్ చేశాడు? కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ కమిటీ సమావేశం ప్రారంభమయ్యే గంట ముందు ఆయన ఇటువంటి ట్వీట్ చేసి సంచలనం సృష్టించాడు. కాంగ్రెస్ పార్టీ 140వ వ్యవస్థాపక దినోత్సవం జరుపుకున్న సంగతి తెలుసు. ఆయన వ్యాఖ్యలు దుమారం లేపుతున్నాయి. ఆయన ప్రధానమంత్రి మోడీని, ఆర్ఎస్ఎస్ను, బీజేపీని ఆయన పరోక్షంగా ప్రశంసించారు, ప్రత్యక్షంగా ప్రశంసించారు. అంటే గాంధీ ఫ్యామిలీలో, అంటే కాంగ్రెస్లో అటువంటి వాతావరణం లేదు అనేది ఆయన ఆవేదన. బీజేపీకి సంబంధించినంతవరకు అయితే అటువంటి సంప్రదాయం అనండి, సంస్కృతి అనండి, లేకుంటే ఆ రకమైన ఏమంటాం నిర్ణయాలు తీసుకునే విషయం కానీ బీజేపీలో కనిపిస్తోందని దిగ్విజయ్ సింగ్ అన్నాడు. అక్షరాల నిజం. దిగ్విజయ్ సింగ్ ఏమన్నారో, ఆయన చేసిన వ్యాఖ్యలు ఏమిటో సరిగ్గా అతుకుతాయి కాంగ్రెస్ పార్టీకి. మనం కనుక కాంగ్రెస్ పార్టీ హిస్టరీ చూస్తే జవహర్లాల్ నెహ్రూ, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ, ఇట్లా ఈ గాంధీల ఫ్యామిలీలో మాత్రమే ప్రధానమంత్రి కాగలిగిన అర్హులు ఉన్నట్టుగా జరుగుతున్న ఒక ఇంప్రెషన్ని ఆయన బద్దలు కొట్టాడు. సాధారణ మనం అంటూ ఉంటాం, పిల్లి మెడలో ఎవరు గంట కడతారని. కొన్ని సందర్భాల్లో శశి థరూర్ కూడా అటువంటి ప్రయత్నం చేసినప్పటికీ దిగ్విజయ్ సింగ్ లాగా ఆయన బలంగా మాట్లాడలేదని మనకు అర్థమవుతుంది. దిగ్విజయ్ సింగ్ ఇది ట్వీట్ చేస్తూ ఒక ఫోటో కూడా దానికి జోడించాడు. ఆ ఫోటో చాలా పాతది. అంటే మోడీ ఒక సాధారణ కార్యకర్తగా ఉన్నప్పటి ఫోటోను ఆయన ట్యాగ్ చేశాడు. అంటే దీన్ని బట్టి మనకేమవుతుంది, నిజంగానే కాంగ్రెస్ పార్టీ తన సిద్ధాంతాల సంగతి పక్కన పెడితే అది మరింత శక్తివంతం కావాల్సిన అవసరమైతే ఉంది. అంటే సంస్థాగతంగా ఎప్పుడు శక్తివంతం అవుతుంది? ఆ పార్టీలో కూడా బీజేపీ లాగానే సాధారణ కార్యకర్తలను గౌరవించడం, లేకుంటే వాళ్లకు సముచితమైన ప్రాధాన్యం ఇవ్వడం, వాళ్ళు కూడా ముఖ్యమంత్రి కాగలరు అనే మెసేజ్ ఇవ్వడం, ఇది దిగ్విజయ్ సింగ్ చేసిన కామెంట్స్కి సంబంధించిన సారాంశంగా మనం భావించాలి.
అండ్ ఇట్లా ఎందుకు జరుగుతోంది? సామాన్య కార్యకర్త కూడా ప్రధాని కావచ్చనే ఒక మెసేజ్ బీజేపీ ఇవ్వగలిగింది అంటే ఇందుకు కారణం బీజేపీ ఆర్ఎస్ఎస్కున్న సంస్థాగతమైన శక్తి అని కూడా దిగ్విజయ్ సింగ్ కామెంట్ చేశాడు. ఈ పోస్ట్ పైన మాట్లాడుతూ మళ్ళీ ఆయన ఏం చెప్పాడంటే, నేను బేసిక్గా బీజేపీ ఆర్ఎస్ఎస్కు వ్యతిరేకమని చెప్పాడు దిగ్విజయ్ సింగ్. కానీ కాంగ్రెస్ పార్టీని క్షేత్రస్థాయి నుంచి బలోపేతం చేసుకోవాల్సిన అవసరాన్ని తాను గుర్తు చేసినట్టుగా ఆయన అంటున్నాడు. సరే, సహజంగానే దిగ్విజయ్ సింగ్ వ్యాఖ్యల పట్ల ఆ పార్టీ నుంచి వ్యతిరేకత వ్యక్తమవుతోంది. దిగ్విజయ్ సింగ్ అభిప్రాయంతో తాను ఏకీభవించడం లేదంటూ ఆ పార్టీ నాయకుడు అధికార ప్రతినిధి పవన్ ఖేరా అన్నాడు. అట్లాగే మరికొంతమంది కూడా గాంధీ అభిమానులు కాలేరని కూడా అన్నాడు. కాంగ్రెస్ పార్టీలో ఐక్యత లోపించింది అనే వాదనలను మరొక కాంగ్రెస్ నాయకుడు సచిన్ పైలట్ కొట్టిపారేశారు. దేశంలో బలమైన ప్రతిపక్షంగా కాంగ్రెస్ ఉందని, పార్టీలో ఎటువంటి విభేదాలు లేవని ఆయన అన్నాడు. సరే, ఇది సహజమే. అంటే ఒకవేళ దిగ్విజయ్ సింగ్ వ్యాఖ్యల్ని కనుక వ్యతిరేకించకపోతే, ఆ వ్యాఖ్యలను ఖండిస్తూ మాట్లాడకపోతే అది వీళ్ళకి ఎక్కడ ఆగ్రహం కలుగుతుందన్న అభిప్రాయం కూడా చాలామందిలో ఉంది. ఎవరికి? రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, సోనియా గాంధీకి. అందువల్ల వాళ్లను ఆకర్షించే విధంగా, అంటే వాళ్ళ దగ్గర మార్కులు కొట్టేయడం కోసం ఈ రకమైన పద్ధతి అవలంబిస్తున్నట్టుగా మనం చాలా కాలంగా చూస్తున్నాం. ఇప్పుడు దిగ్విజయ్ సింగ్ మాటల్లోని ఆంతర్యాన్ని అర్థం చేసుకోవాలి, ఆ మాటల్లోని అంతరంగాన్ని అర్థం చేసుకోవాలి అని స్పష్టంగా చెప్తున్నాడు. ఒక సాధారణ కార్యకర్త ప్రధానమంత్రి కాగలడు బీజేపీలో అయితే, ఒక సాధారణ కార్యకర్త ముఖ్యమంత్రి కాగలడు బీజేపీలో అయితే, కాంగ్రెస్లో సాధ్యమా అంటున్నాడు. ఇది నిజంగా చాలామంది ఆలోచించాల్సిన అంశం ఉంది. ఇది కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సమావేశాల్లోనూ, ఏఐసిసి సమావేశాల్లోనూ నిజంగా దీనిపైన చాలా డెప్త్గా, అంటే చాలా డీప్గా ఆలోచించాలి వాళ్ళు. ఎక్కడ లోపం ఎక్కడుంది, మనం ఎందుకు బీజేపీ లాగా సామాన్య కార్యకర్తలు ఎందుకు ప్రోత్సహించలేకపోతున్నాము, మనం ఎక్కడ వెనుకబడిపోతున్నాము? అండ్ మనందరికీ తెలుసు, చాలా అంటే 2-3 సార్లు 2-3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన వాళ్లను కూడా ముఖ్యమంత్రి పదవి బీజేపీలో వరించిన సందర్భాలు ఉన్నాయి. అట్లాగే ఛత్తీస్గఢ్లో తీసుకుంటే మీకు అంతకుముందు ముఖ్యమంత్రిగా పనిచేసిన రమణ్ సింగ్ను బీజేపీ శాసనసభ స్పీకర్గా చేసి ఇప్పుడు మరొక వ్యక్తిని ముఖ్యమంత్రిని చేసింది. అండ్ ఒడిశాలో కూడా అంతే. మరికొన్ని రాష్ట్రాల్లో కూడా 2-3 సార్లు ఎమ్మెల్యే అయిన వాళ్ళను కూడా ముఖ్యమంత్రులు చేసిన ఒక సంప్రదాయం బీజేపీలో ఉంది, కాంగ్రెస్లో సాధ్యం కాదు. అంటే ఇప్పటిదాకా సాధ్యం కాదు. కానీ digvijay singh చెప్పిన దాన్ని బట్టి కానీ, దిగ్విజయ్ సింగ్ను సమర్థిస్తూ వ్యాఖ్యానిస్తున్న శశి థరూర్ లాంటి ఎంపీ మాటల్ని బట్టి కానీ నిజంగా కాంగ్రెస్లో ఇది అంతర్గతంగా తీవ్రంగా చర్చ జరగవలసింది. అండ్ బీజేపీ ఇప్పుడు ఎక్కడ ఏ రాష్ట్రంలో ఎవరిని ముఖ్యమంత్రి చేయాలి, అట్లాగే కులాల వారీగా సమీకరణ ఎట్లా ఉండాలి, వీటన్నిటి విషయంలో కూడా బీజేపీ చాలా జాగ్రత్తగా అడుగులేస్తున్నట్టుగా మనం అర్థం చేసుకోవాలి. అంటే వివిధ రాష్ట్రాల్లో మనం ఒకసారి ముఖ్యమంత్రులు వాళ్ళకి సంబంధించిన వయస్సు కనుక తీసుకుంటే ఎన్డీఏది పక్కన పెడదాం, ఎన్డీఏ కూటమి అంటే లైక్ ఆంధ్రప్రదేశ్ లాంటివి కాకుండా ఓన్లీ బీజేపీ ఇండిపెండెంట్ అంటే బీజేపీ సొంతంగా ప్రభుత్వాలు ఏర్పాటు చేసిన రాష్ట్రాల్లో 60 ఏళ్ల లోపు వాళ్ళే ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇది చాలా కీలకమైన విషయం. ఇది కాంగ్రెస్ పార్టీలో సాధ్యమా? సరే, కాంగ్రెస్ పార్టీలో ఎక్కడ సాధ్యమైందంటే తెలంగాణలో సాధ్యమైంది. 60 ఏళ్ల లోపున్న రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాగలిగాడు. కానీ అది కూడా కాంగ్రెసేతర మనిషి, ఇన్ the sense కాంగ్రెస్లో ఆయన కొత్తగా చేరాడు అనుకోవాలి. 5-6 ఏళ్ల క్రితం ఆయన చేరాడు, చేరిన 3-4 ఏళ్లకు ముఖ్యమంత్రి అయ్యాడు. కానీ కాంగ్రెస్లో ఏంటంటే సమస్య, అందులో పాతుకుపోయి ఉంటారు. మనం వటవృక్షాలు అంటాం కదా, మర్రి చెట్లు అంటాం. అంటే ఒక 70-80 ఏళ్ల వాళ్ళు, వాళ్ళే వర్కింగ్ కమిటీలో కీలకం, వాళ్ళే ఆ పార్టీలో విధాన నిర్ణయాల్లో కీలకం. వాళ్ళు ఎవరు కూడా జూనియర్స్ను ఎంకరేజ్ చేయరు, కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేయరు, కొత్త రక్తాన్ని రానివ్వరు, అడ్డుకుంటారు, ఏదో రకంగా అడ్డుకుంటారు, రానివ్వరు. అండ్ వాళ్ళకు మంచి ప్రాధాన్యం ఇవ్వడానికి ప్రయత్నించారు. వాళ్ళ శక్తి సామర్థ్యాలను బట్టి పదవులు ఇవ్వడానికి ఈ సీనియర్లు అడ్డుపడుతుంటారు. ఇది కాంగ్రెస్లో మొదటి నుంచి ఉన్న ఒక కల్చర్. కనుక digvijay singh చెప్పినా మరొకరు చెప్పినా ఇంకొక 3-4 ఏళ్లలో మళ్ళీ పార్లమెంట్ ఎలక్షన్స్ జరగబోతున్నందున ఇప్పటి నుంచైనా సరే ఇటువంటి భేషజాలను వదిలిపెట్టి, అంటే Rahul Gandhi, I mean Gandhi family ఒక్కటే ఈ దేశానికి ఏమంటాం, ఈ దేశానికి ఒక ఆల్టర్నేటివ్, ఆ కుటుంబం తప్ప మరొక కుటుంబం లేదు అనే విధంగానే వెళితే పరిణామాలు ఎట్లా ఉంటాయి ఏంటనేది కూడా మనం చూడాల్సి ఉంటుంది. Thank you very much.